హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో పిల్లల లంచ్ బాక్స్లోకైనా కానీ మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా చాలా సింపుల్గా క్విక్గా చేసుకోగలిగేటటువంటి వెజ్ పలావ్ని కొంచెం డిఫరెంట్గా ఈరోజు నేను చూపిస్తాను. రెగ్యులర్గా మా ఇంట్లో చేసుకుంటూ ఉంటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నేను రైస్ అనేవి తీసేసుకుంటున్నాను. రెగ్యులర్ రైస్ తీసుకున్నా కానీ చాలా బాగుంటుంది, బాస్మతి రైస్ అయినా పర్లేదు. ఇక్కడ నేను రెగ్యులర్గా వాడుకునే రైస్ని తీసుకొని కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనాని, అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక టమోటాని సన్న ముక్కల్లా కట్ చేసి తీసేసుకున్నాను. ఆ తర్వాత నాలుగైదు వెల్లుల్లి, ఒక ఇంచు అల్లాన్ని కూడా ఇలా సన్న ముక్కల్లా కట్ చేసేసి నేను ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మిక్సీ జార్ మూత అనేది పెట్టేసుకొని మనము మరీ మెత్తగా కాకుండా పలుకులు పలుకులుగా ఉండే విధంగా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక నేను చూపిస్తున్న విధంగా ఇలాగా గట్టిగా కాకుండా ఇలా చేసేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టేసుకొని అందులోకి రెండు నుంచి రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు నూనెను కానీ నెయ్యిని కానీ వేసేసుకోండి. నూనె అనేది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అందులోకి బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఆనియన్ అనేది మనకి ద్వారగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసేసుకొని వీటన్నిటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్ వరకు బంగాళదుంపలు, అలాగే క్యారెట్, బీన్స్, అలాగే మీ ఇంట్లో ఉండేటువంటి vegetables ఏవైనా కానీ ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న వాటన్నిటిని ఒకసారి ఆయిల్కి బాగా పట్టే విధంగా కలబెట్టుకోవాలి. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకును వేసేసుకొని వీటన్నిటిని ఆయిల్కి పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అవనివ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందాకలా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. దీన్ని కూడా ఒకసారి బాగా కలబెట్టుకొని ముక్కలకి పట్టే విధంగా బాగా కలబెట్టుకోండి. ఇలా కలబెట్టుకున్న దాన్ని ఒక ఐదు నిమిషాల వరకు మనం ఆయిల్ అనేది పైకి తేలే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసేసుకొని కలబెట్టుకొని మనము మూత ఏమీ పెట్టుకోకుండానే మనకి ఇలాగా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని వాటర్ లేకుండా వేసేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా వేసేసుకొని ఒకసారి బాగా చక్కగా కలిసిపోయే విధంగా ఇలా కలబెట్టేసుకోండి. ఇలా కలబెట్టుకొని రైస్ని కూడా కొంచెం ఆయిల్ అనేది మనకి బాగా పట్టి విధంగా ఒక రెండు నిమిషాల వరకు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ముక్కల్లో ఉన్నటువంటి గుజ్జంతా కూడా మనకి రైస్కి పట్టేసేయాలన్నమాట. ఇలా కలిపుకుంటూ ఒక రెండు నిమిషాలు రైస్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న రైస్కి ఒక గ్లాస్కి ఒకటిన్నర చొప్పున వాటర్ అనేవి తీసుకోవాలి. రెండు గ్లాసులకి కొలుచుకొని మూడు గ్లాసుల వాటర్ అనేవి పోసేసుకోండి. ఇలా వాటర్ అనేవి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా సాల్ట్ని యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసేసుకోవాలి. ఈ నెయ్యి అనేది వేసుకోవటం వల్ల మనకి రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ఇందులోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలబెట్టేసుకొని మనము కుక్కర్ మూత అనేది పెట్టేసుకోవాలి. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు మనము ఉడికించుకోవాలి. ఇలా టూ విజిల్స్ తర్వాత స్టవ్ అనేది ఆపేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత అనేది ఓపెన్ చేస్తే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. పొడి పొడిగా చక్కగా అడుగుల వరకు మన వేడి వేడిగా మనము సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పెరుగు చట్నీతో అయినా కానీ, ఏదైనా పికిల్తో అయినా కానీ, లేదా కర్రీతో అయినా కానీ సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.